చిన్నప్పుడు ఇసుకలో ఆడుకుంటే బి లైక్.
అరే ఏం ఆడుకుందాం రా? అరే మంచిగా నిన్న ఇసుకలు ఆడుకున్నాం గారా, పార ఆడుకుందాం.
అరే అద్దురా, ఆ పోషవ నిన్ననే పొట్టు పొట్టు తిట్టిందట.
అరే నేను వచ్చేటప్పుడు చూసిండ్రా, ఇంటికాడ ఎవ్వరు లేర్రా వాళ్ళు. మరి పారా డబ్ల్యూ డబ్ల్యూ ఆడుకుందాం పా ఇసుకల.
అరే నిజంగానే ఎవ్వలేర్రా, పారా మంచిగా ఆడుకుందాం ఇసుకలో.
అరే ఇవాళ మీ ఇద్దరికి జాన్సన్ షాట్ ఇస్తారా, చూసుకుందాం దారా అయ్యా.
అరే నువ్వు జాన్సన్ అయితే నేను రోమన్ రైన్స్ రా. అరే నీకు సూపర్ మ్యాన్ పంచిత్తా, చూసుకుందాం దారా.
అరే అట్లయితే నేను బ్రాక్ లెస్నర్ రా, మరి మీ ఇద్దరిని ఓడగొడతా.
అమ్మతోడు పోష వచ్చింది, నడుర్రా ఉరుకుర్రా.
ఓ దొంగ పడుకోలారా ఆగుర్రా, మీ దినాలు మీ వారాలు గాను ఏడికెళ్ళి దాపురమర్రా మీరు. లంజ పాడుకోవాలి తయారయ్యారు ఏమో, ఈడ ఇసుకంతా పాడి చేస్తారు మీది కన్నా కొద్దీ. వీళ్ళని ఎత్తుక కట్టుక పోను. ఇంకోసారి ఇటంకలనైతే రారి బిడ్డ, ఇక మీ సంగతి మంచిగానే చెప్తా గాని.